Hi friends, welcome to Hanwada Srinivas natural మట్టి పాత్రల తయారీ. ఈ మన్ను మొత్తము మేము ఒక నెల రోజులు అవుతుంది, అయినా సరే ఈ వర్షాకాలం కారణంగా మొత్తం గుంజలేదు, మెత్తగా ఉంది. వర్క్ అయితే ఇంకా రోజు నడుస్తూనే ఉంది. కానీ మట్టి పాత్రలు తయారు చేయడం అయితే ఇవి మన్ను గట్టిగా ఉంటేనే అవుతుంది కాబట్టి మొత్తం మెత్తగా ఉంది. ఇది అంతా ఇంత మెత్తగా ఉండకూడదు, గట్టిగా ఉండాలి. అందుకని మళ్ళీ నేను తీసి మళ్ళీ సపరేట్ అయినా కిందనే వేసిన, కనిపిస్తుంది కదా, మొత్తం జాలి దాంట్లోనే వేసినాము, కానీ గుంజలేదు ఎక్కువ మందం వేసినందుకు, ఇంత మందం ఉన్నందుకు. అందుకని మళ్ళీ నేను తీసి కొంచెం ఒక ఇంచు మందంలో అయితే వేస్తున్నా మొత్తం సపరేట్గా. మెత్తగా ఉంది ఇది, గట్టిగా ఉంటే కూడా కొంచెం మట్టిది పొడి వేసుకొని గట్టిగా చేసుకుంటాం, కానీ అది మొత్తం పోతాయి కాబట్టి ఇచ్చుకపోయినట్లయితాయి. అందుకని నేను ఇట్లా మొత్తం వేసి కొంచెం గట్టిగా అయినాక మిషన్కి వేసుకుంటాము. రేపు పని నడవాలంటే ఈరోజు మట్టి వేసి పెట్టుకోవాలి బయటికి ఇట్లా సన్నం. ఇది మొత్తం ఇట్లా వడవాసిన మన్నే మొత్తము, కానీ మెత్తగా ఉంది, కనిపిస్తుంది కదా నా చేతులకు మొత్తం అంటుకొస్తుంది మొత్తము. ఇట్లా మెత్తగా ఉంది, కింద మాత్రం ఇట్లా రాకూడదు, ఇట్లా వేస్తే మొత్తం కింద ఇట్లా పడిపోవాలి అది. కాబట్టి ఇది మెత్తగా ఉన్నందుకు ఇట్లా వేసుకుంటున్నాం. మొత్తం సన్నం వేయాలి, రేపటి లోపల మొత్తం గుంజుతుంది ఇది. నిన్న మొన్న కొంచెం ఎండలు కూడా కొడుతున్నాయని చెప్పి ఇంకా వర్క్ మళ్ళీ నడుస్తూనే ఉంది. వర్షాకాలం అయితే చాలా ఇబ్బంది అవుతుంది మన్ను ఆరనికే. వర్షాకాలం స్టార్ట్ కాకముందుకే స్టాక్ పోసి పెట్టినాం అన్నట్లు అయిపోయింది మొత్తము. ఇప్పుడు మళ్ళీ ఈ పోసి పెట్టిన మన్నును సపరేట్ వేసి పెట్టుకుంటున్నాం అన్నట్లు గట్టిగానికి. మెత్తగా ఉన్నందుకు మిషన్కి వేస్తుండ్రు మొత్తం. ఆడ కూడా వేసినాము, వేసి పొడి వేసి పెట్టినాం అన్నట్లు మేము చూపిస్తాను నేను. మొత్తం మెత్తగా ఉంది. ఆ మొత్తం ఆ నీళ్ళు తీస్తుంది అందులో. ఇంకా మొత్తం పొడి వేసినాం అన్నట్లు, మట్టి కొట్టింది ఉంటది కదా, మొత్తం జల్లెడ పట్టి మొత్తం ఇట్లా పొడి వేసి పెట్టినాము. పర్రెలు ఇడిచింది కానీ మెత్తగా ఉంది, ఇది కూడా కనిపిస్తుంది కదా, మెత్తగా ఉంది. ఇది కూడా మొత్తం నిన్న మొన్ననే వడవసినాం అన్నట్లు అయిపోయింది మన్ను మొత్తము. అందుకని వడవసి పెట్టినాము, ఆరతలేదు. పని కూడా ఇబ్బంది అవుతుందని చెప్పి ఇట్లా మొత్తం సన్నం వేసి పెట్టినాము. ఒక ఇంచు మందం, రెండు ఇంచుల మందం ఉంది ఇది మన్ను అయితే. ఇంత సన్నం వేసినాము, అయినా సరే గుంజలేదు, ఎందుకంటే వానలు పడి పడి మొత్తం అయింది కదా. ఇగో మళ్ళీ ఈడ మిషన్కి వేసిన తర్వాత మొత్తం పొడి అది వేసుకున్న తర్వాత ఇగో మళ్ళా ఇట్లా దీని మీద బొంత మీద అయితే వేసుకున్నాము. అది గుంజినాక కూడా గుంజితే అప్పుడు తర్వాత ఏం ఈ మన్నికైతే ఇబ్బంది అయినందుకు ఇక మళ్ళీ నీళ్ళు తీసుకుంటా కూర్చున్నది మా అత్తమ్మ అయితే మొత్తం. ఇది నిన్న పోసినాం అన్నట్లు. ఇది నిన్న పోసినాక ఇది మొత్తం ఇక ఇట్లా పల్సగా ఉంది. నీళ్లు పేరునే పేరినట్లు ఇంకా మొత్తం తీయాలి. తీస్తే ఇక మళ్ళా బయటికి వేయాలంటే మళ్ళా ఒకవేళ వర్షాలు రాకపోతేనేమో ఈ నేల కొంచెం ఎండింది నిన్న మొన్న, మళ్ళీ దీని మీద కొంచెం గుంజుతుంది. అప్పటి వరకు నీళ్ళు అయితే తీసి పెట్టుకున్నాక గట్టిగా అయినాక వేసుకోవాలి. చేతి కడుక్కుంటా. ఈ మన్ను లేనందుకు మన్ను లేనందుకు వంటలు కూడా సరిగ్గా చేసుకోకుండా ఈ పని ఈ పని అక్కడ వంట వంట పని. పొద్దున ఆరు గంటల నుంచి స్టార్ట్ చేస్తే ఇక్కడ వంట చేసుకుంటా ఇక్కడ ఈ పని చేసుకుంటానే ఉండాలి. మన్నేసేటోళ్ళు మన్నేస్తుండ్రు, ఆరబెట్టడానికి వచ్చేటోళ్ళు ఆరవేస్తారు, మిషన్కి వేసేటోళ్ళు మిషన్కి వేస్తుండ్రు. ఇంకా ఇది మొత్తం మెత్తగా ఉన్నందుకు మిషన్కి వేస్తున్నాడు మా మరిది. అవును చిటి, ఆ పొయ్యి సిలిండర్ కొంచెం తక్కువ పెట్టు, సిలిండర్ తక్కువ పెట్టు పో. అయ్యో పొడి వేసి వేస్తున్నాం అన్నట్లు. మెత్తగా ఉన్నందుకు పొడి వేసి మిషన్ వేసినాక తర్వాత ఆడ బొంత మీద వేస్తున్నాం. ఇందాక చూపించినాం కదా, అట్లా బొంత మీద వేస్తున్నాం. గుంజిన తర్వాత మళ్ళీ సారీల పైన ఓనుకోవాలి. మా పెద్ద ఆయన వంతున్నాడు ఆడ మొత్తం. ఇగో ఎండకు ఎండ వెళ్తుంది అని చెప్పి మన్న ఆరవసిన ఆరతలేదు. ఆ నేల మొత్తం పచ్చిగున్నందుకు ఇక్కడ బండల మీద ఆరబెట్టుకున్నాం మొత్తం ముంగల. మా పెద్దనాయన వంతున్నాడు. ఫినిషింగ్ ఇగో ఇక్కడైతే వంతున్నాడు. మెత్తగా ఉన్నందుకు చిన్న చిన్నవి వంతున్నాము, పెద్దవి ఓనలే, చిన్న చిన్నవి వంతున్నాము. ఎందుకంటే కూలవాడిపోతాయి కాబట్టి చిన్నవి వంతున్నాం. ఇగో ఇక్కడ ఇవి రెండు అర కేజీ ఉడికేటివి అన్నట్లు ఇవి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఇవన్నీ ఓని పెట్టినవి ఉన్నాయి, మొత్తం అన్ని పచ్చిగా ఉన్నాయి. మూతలు ఇంకా చిన్నవి పెద్దవి మొత్తం ఒక నాలుగైదు సైజుల వరకు అయితే ఉన్నాయి. పెద్ద పెద్దవి కూడా ఉన్నాయి. అవేమో మొత్తం ఎర్రగా కనిపించేటివి అన్ని బట్టి పెట్టి కాల్చి ఆడ పెట్టినాం అన్నట్లు. మొత్తం బోల్ వేసినాము. రెండు మూడు ఆర్డర్లు ఉన్నందుకు అవి ఆర్డర్ ప్రకారం అవి ఫస్ట్ అయితే ఒక ఆమె అయితే కాల్చి పెట్టినాం అన్నట్లు. అవి మూతలు పట్టి పెట్టుకున్నాము ఆరనికే, కానీ మోడం వేసుకున్నది ఆరు ఆరుతలేవు అవి. ఆరినాక ఇట్లా తిరిగేయాలన్నట్టు.
బట్టి చూపిస్తా.
మన్ను ఆరబెట్టి పెట్టుకున్నాం. మన్ను లేదనికి లేదు, మస్తు మన్ను ఉండదు. కానీ వానాకాలం ఊరికే ఇబ్బంది పెడుతుంటుంది మన్ను గురించి. ఇక హామీని వేసే మ్యాట్ కాటన్లలో నింపి పెట్టినాం, మళ్ళా చుట్టల్లాగా చుట్టి. ఇంకా అటకలు రెడీ అయిపోతున్నాయి. మొన్న బట్టి పెట్టినాము, ఇంకో బట్టి హాడు ఉండదు, కానీ ఆ బట్టి రేకులు తీయలేదు. ఆ బట్టి కూడా చూపిస్తాను నేను. మన్ను వేసేది ఉంది, వంట వంట కాడికి పోయింది ఆ పిల్ల, అందుకే నేను మాట్లాడుతున్నా. ఎండ వెళ్తుందేమంట అని చెప్పి మన్ను పోయేసినాము ఇంత, కానీ ఎండ వెళ్ళకపోయా. ఇక ఈ బట్టి పైన రేకులు వేసి పెట్టినాము, ఇంకా తీయలేదు, అట్లే ఉండదు. రేకులు వేసి పెట్టినాము, రేకులు తీస్తే తెలుస్తుంది. మా ఆనగంకాయ ఆనగంకాయ కూడా కాస్తుంది ఫ్రెండ్స్. ఓకే, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మరిన్ని వీడియోల కోసం. ఇంకా ఈ మన్ను కూడా కలిపి పోసేది ఉంది, అది కూడా వీడియో పెడతా.